స్పృహలోకి వచ్చావా అని శైలేంద్రని అయితే ఫణీంద్ర అడుగుతూ ఉంటాడు. వచ్చాను డాడీ అని అయితే అనేసరికి ఏమైందిరా, ఎందుకు అలా పడిపోయావని అంటే ఆనందం ఎక్కువైనా ఎక్కువ షాకింగ్కి గురైనా అలా అయిపోతుంది డాడీ అని అయితే అంటూ ఉంటాడు. అంత కళ్ళు తిరిగి విషయం ఏంట్రా నీకు అని అంటే లేదు డాడీ, వీళ్ళిద్దరిని చూసిన ఆనందంలో అలా జరిగింది అని అయితే అంటూ ఉంటాడు. అవునా, నేనెప్పుడు అలా కళ్ళు తిరిగి పడిపోలేదే, నాకెప్పుడు అలా అవ్వలేదే, నీకే ఎందుకు అలా అయ్యింది, అయినా అంత కళ్ళు తిరగవలసినంత అవసరం ఏం చూసావు శైలేంద్ర అని అయితే మహేంద్ర అడుగుతూ ఉంటాడు. ఆ విషయానికి రిషి వసుధార దూరం అయ్యారు, ఒకసారిగా వచ్చేసరికి అలా అయ్యింది కదా బాబాయ్, దూరమైన రిషిని వసుధారని చూసి ఆనందం ఎక్కువై ఒకసారిగా కళ్ళు తిరిగి అలా పడిపోయాను అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి రిషి వసుధార వాళ్ళైతే అలా శైలేంద్ర కాసైతే చూస్తూ ఉంటారు. అలా చూసి నిజమే నాన్న, నాకు అలా అయ్యింది, అయినా తమ్ముడు దూరమై ఇన్ని ఇన్ని సంవత్సరాలు దూరం అయ్యాడు, మళ్ళీ ఒక్కసారిగా చూసేసరికి ఆ మాత్రం ఆనందం ఉండదా ఏంటి అని శైలేంద్ర అనేసరికి అవునవును తప్పులేదు అని చెప్పేసి అయితే మహేంద్ర వీళ్ళు అంటూ ఉంటారు. ఇక వసుధార అయితే రిషి శైలేంద్ర కాసైతే అలా చూస్తూ ఉంటుంది. ఇక రిషి అయితే ఆ మాటలన్నీ కామ్గా వింటూ ఉంటాడు. ఇక శైలేంద్రకి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా కవర్ చేసుకుంటూ నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకుంటూ ఉంటాడు శైలేంద్ర. రిషి అయితే అలా వింటూ ఉంటాడు.